ఫ్రెండ్స్, సినీ ప్రపంచంలో ఒక చాలా పెద్ద విషాదం చోటు చేసుకుంది. మన నట కిరీటి అయిన రాజేంద్ర ప్రసాద్ గారి సొంత కుమార్తె గాయత్రి గారు చనిపోయారు. కేవలం ముప్పై ఎనిమిది సంవత్సరాలకే ఆవిడ తన తనువును చాలించారు. గుండెపోటు కారణంగా చాలా తీవ్రమైన అస్వస్థత ఆవిడ గురయ్యి దాదాపుగా రెండు రోజుల నుంచి ఆవిడ ఇబ్బంది పడుతున్నారు. కానీ అది కేవలం గ్యాస్ ట్రబుల్ అనే అనుకున్నారు. ఆమె కూడా అది గ్యాస్ ట్రబుల్ అనే యాంటాసిడ్ వేసుకోవడం, దానికి ఉపశమనం కలగడం కూడా జరిగిందట. కానీ ఆ తర్వాత ఒక రాత్రి, అంటే కరెక్ట్గా చెప్పాలి అంటే గురువారం రాత్రి కనుక చూసుకున్నట్టయితే ఆమెకు చాలా ఎక్కువగా గుండె దగ్గర నొప్పి రావడంతో హుటాహుటిన హాస్పిటల్కి తీసుకువెళ్తే అది అది కాస్త గుండెపోటు అని డాక్టర్లు తేల్చి చెప్పడంతో ఇక మొత్తం రాజేంద్ర ప్రసాద్ గారి కుటుంబం అంతా కూడా కుప్పకూలిపోయింది. అయితే ఇక ఆ పార్థివ దేహానికి ముందు అయితే ఇక రాజేంద్ర ప్రసాద్ గారు కుటుంబ సభ్యులందరూ కూడా ఇంకా గాయత్రి గారిని కడసారి వీడ్కోలు పలకడం కోసం అంతిమ సంస్కారాలన్నింటినీ కూడా పూర్తి చేసుకున్నారు. ఇక ఆఖరిలో మృతదేహం తీసుకువెళ్ళిపోతున్నప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారు చేసిన పనికి నిజంగా కళ్ళెంబట నీళ్ళ ఆగమేమో అనిపిస్తుంది. చూసిన ప్రతి ఒక్కరు కళ్ళు చెమర్చాల్సిందే అనిపిస్తుంది. ఏమన్నా ఏమైందంటే రాజేంద్ర ప్రసాద్ గారికి తన తల్లి చిన్నప్పుడే దూరం అయిపోయింది. ఇంకా తన, తన కూతుర్నే తన తల్లిగా భావిస్తూ వచ్చాడు. అయితే ఏమైందంటే తన ఆ కూతురి పాదాలకు ఆ, నమస్కారం చేసుకుని పాదాలను ముద్దు పెట్టి, అమ్మ మళ్ళీ నా కడుపునే పుట్టు అని చెప్పి లేచి ఆయన దండం పెట్టి, నేను ఇంతకన్నా నేనేం చేయలేను నా కూతురి విషయంలో, నా చేయి దాటిపోయింది, నా తల్లి మళ్ళీ చనిపోయింది అని చెప్పేసి అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోయారు. ఆ మాటలు విన్న వాళ్ళందరూ కూడా బోర్ని ఏడ్చేశారు. అసలు ఒక్కసారి రాజేంద్ర ప్రసాద్ గారు ఆ అలాగా తన కూతురు కాళ్ళ మీద పడుతుంటే ప్రతి ఒక్కరి గుండె తరుక్కుపోయిందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఆ దేవుడు రాజేంద్ర ప్రసాద్ గారి కుటుంబానికి తగినంత శక్తిని ఇవ్వాలి ఈ ఈ సముద్రం అంత బాధ నుంచి తేలుకోవడానికి.